Guntur జిల్లా తెనాలికి చెందినటువంటి గీతాంజలి జగన్ పథకాల వల్ల తనకి ఇల్లు వచ్చిందని చాలా సంతోషంగా ఉత్సాహంగా చెప్పారు. అలాగే అమ్మఒడి గురించి కూడా చెప్పారు. దీని మీద అనేక ట్రోల్స్ అవి ఇవి కూడా నడిచాయి. ఇవి భరించలేక ఆమె ఆత్మహత్య చేసుకున్నారు. ఇది సోషల్ మీడియాలో బాగా వైరల్ అయినటువంటి కథనం. అయితే ఇది వైరల్ అయింది వైసీపీకి సంబంధించిన మీడియాలో. తెలుగుదేశాన్ని బలపరిచే వాళ్ళు దీన్ని పూర్తిగా దీనికి భిన్నమైన కథనం వాళ్ళు ఇచ్చారు. అయితే ఏదేమైనా మీడియాలో వైరల్ అయినా లేకపోతే ఎవరో ఏదో వ్యాఖ్యానించినా మామూలు మనుషులు తమకేదో మేలు జరిగిందని జగన్ను చంద్రబాబును మెచ్చుకున్నా దాన్ని ఒక వివాదంగా చేసి దాన్ని వాళ్ళను మళ్ళీ ట్రోల్స్తో వెంటాడకూడదు, అది తప్పని నేను చాలా ఉదాహరణలతో చెప్పాను. అది నేను విడిగా తర్వాత పోస్ట్ చేస్తాను, రెండు ఉన్నాయి అటువంటివి. కానీ ఆ తర్వాత కూడా ముందు చనిపోయిన ప్రాణం చనిపోయినందుకు విచారం వెలిబుచ్చటం, మాకేం సంబంధం లేదని చెప్పడం ఒక తీరు. దాని బదులు అసలు అక్కడ ఏదో రహస్యం కావాలని ఎవరో తోశారు, కావాలని ఇదంతా పక్కదో పట్టిస్తున్నారు, ఈ పద్ధతిలో ఆరోపణలు ఉన్నాయి. అటువంటి ఆరోపణలు ఆధారాలు ఉంటే తప్పకుండా కేసు పెట్టవచ్చు, ఫిర్యాదు చేయొచ్చు. అంతేగాని ఈ జరిగిన విషాదానికి ప్రతిగా పోటీగా ఈ కథనం తీసుకొని వచ్చి ఈ రెండింటినీ కూడా చర్చలో ఇది కూడా ఒక రాజకీయ వివాదంగా మార్చటం, మాకు సంబంధం లేదు, మా మీద అనవసరంగా వేస్తున్నారు అని చెప్పడం వేరు. తేదీలతో సహా ఆమె ఫలానా తేదీన ప్రమాదం జరిగింది, ఫలానా తేదీ వరకు ఎందుకు ఊరుకున్నారు, ఫలానా తేదీని ఎందుకు చేశారు, ఈ పద్ధతులు అంటే ప్రతి దాన్ని వైసీపీ టీడీపీ వివాదంగా మార్చడం ఏమాత్రం శ్రేయస్కరం కాదు. ఇది ఎవరికి మేలు చేయదు. తెలుగుదేశం పార్టీ కూడా నా సూచన. దాన్ని అంత తీవ్రంగా అదొక ఆమె ఏమి శత్రువు కాదు, ఆమె ఒక మామూలు మనిషి. ఒకవేళ ఆధారాలు ఉంటే తప్పకుండా వాటిని మీడియా ముందు పెట్టచ్చు, పోలీసులకు ఇవ్వచ్చు. అలా కాకుండా దాని మీద మళ్ళీ ఒక కౌంటర్ వీడియో, కౌంటర్ ఆర్గ్యుమెంట్స్, వీటి వల్ల ఉపయోగం ఉంది. పోయిన ప్రాణం ఎవరిదైనా ప్రాణమే పోయింది. నేను చేసిన దాంట్లో అన్ని పేర్లు చెప్పాను, ఏది వదిలిపెట్టలేదు. వాళ్ళిద్దరు ఒకరినొకరు అక్యూజ్ చేసుకోవడమే కారణంగా పెట్టుకొని, మార్గంగా పెట్టుకొని దీన్ని ఇలా సాగదీయటం. ఇలాంటి పరిస్థితుల్లో గుంటూరు ఎస్పీ తుషార్ డూడి ఈరోజు ఆయన చెప్తున్నారు, 7వ తారీఖు ఆమె ఆత్మహత్య ప్రయత్నం చేశారు, దానికి ముందు ఆమె మీద ఈ ట్రోల్స్ నడిచాయి, వీటి వల్ల ఆమె చాలా బాధపడ్డారని కుటుంబ సభ్యులు చెప్పారు. ఆ తర్వాత ఆమె చనిపోయారు. ఇందులో మేము దర్యాప్తు చేస్తున్నాము, అనేక ఐడీలు, కొన్ని ఫేక్ ఐడీలు కూడా గుర్తించాము. ఫేక్ కూడా చాలా పెడుతున్నారు ఈ మధ్య సోషల్ మీడియాలో. వీటి వల్ల ఏం సాధిస్తారో నాకైతే తెలియదు. కానీ సోషల్ మీడియా ఆర్మీని పెట్టుకున్నారు కాబట్టి వాళ్ళు తమ వృత్తి ధర్మం, తమ ఉద్యోగం, జీతాలు తీసుకుంటున్నందుకు వాళ్ళు ఏవో కొన్ని పెట్టాలి కాబట్టి పెడుతున్నారు. ఇవే చాలా జీవన్మరణ సమస్యలుగా వీటి చుట్టూ రాజకీయాలను, పార్టీలను తిప్పడం, దాని మీద చాలా సమయం వెచ్చించటం నిజానికి నష్టం. దాని బదులు ప్రజలకు చేరువై తమ విధానాలు చెప్పుకొని, తమ కార్యక్రమాలు చెప్పుకొని ఓట్లు సంపాదించుకుంటే చాలా బాగుంటుంది. కానీ ఈ పరస్పరం తిట్టుకోవడానికి, లేదా ఎదుటి వాళ్ళని ఏదో ఇరికించగలము అనే ఒక ప్రయత్నం చేయడము, లేదా దాన్ని ఏదో మేము ఎక్స్పోజ్ చేస్తామని సమయం గడపడం, ఇదంతా చాలా వృధా కార్యక్రమం. ఎన్ని చేసినా పోలీసులు, కోర్టుల దగ్గరే ఇవన్నీ ఆగిపోతాయి చివరికి. కాబట్టి గీతాంజలి విషాదం మీద వివాదం ఎందుకని నేను ఇప్పటికే 2 చోట్ల 3 చోట్ల కూడా దీని మీద మాట్లాడాను. అవి కూడా మీతో షేర్ చేస్తాను. కానీ పోలీసులు ఇచ్చినటువంటి తాజా అప్డేట్ తర్వాత అయినా ఈ వృధా వివాదానికి స్వస్తి చెప్పడం అవసరం. ఇలాంటివి పునరావృతం కాకుండా ఇటు వైసీపీ వాళ్ళ వల్ల కానీ అటు టీడీపీ వాళ్ళ వల్ల పునరావృతం కాకుండా ఆపడం చాలా ముఖ్యం తప్ప జరిగిన దాని మీద ఏదో మా తప్పు లేదా అవతలాలదే తప్ప నిరూపించాలని ప్రయత్నించటం అది సాధ్యము కాదు, ఎవరు ఒప్పుకోరు కూడా. నిజంగా అలాంటి కేసులు వేస్తే అప్పుడు కావాలంటే అంటే ఇది మళ్ళీ ఒక విధమైన తమ మీద పోలీసుల దాడికి దారితీస్తుందని ఆందోళన పడుతున్నారేమో తెలియదు. ఇంకొకటేమో ఒక వీడియో విడుదల చేశారు, అందులో ఎవరితో గొంతు వినిపిస్తుంది, ఏదో జరుగుతుంది, ఎవరు అక్కడున్న వాళ్ళే తీశారని కూడా చెప్తున్నారు. అంటే ఇటువంటిప్పుడు ఎవరిని విశ్వసించాలి? మామూలుగా ఒకటి జరిగినప్పుడు అక్కడ ఉన్న వాళ్ళు నలుగురు నాలుగు రకాలుగా మాట్లాడడం మనం చూస్తాం, వాటి ఆధారంగా మనం ఏ నిర్ధారణకు వస్తాం. కాబట్టి దీన్ని లాగడం కంటే, దీని మీద వివాదం పెంచుకోవడం కంటే ఒక ప్రాణం పోయినందుకు విచారం వెలిబుచ్చటం, ఏదన్నా నిర్దిష్టమైన ఆధారాలు ఉంటే వాటిని పోలీసులకు, కోర్టుకు సమర్పించటం, మూడోది ఒక మానవీయ కోణంతో ఇటువంటివి చూసి సోషల్ మీడియాలో ఇలాంటివి పునరావృతం కాకుండా ఎవరు ఎవరికి బలయ్యే పరిస్థితి లేదా ఎవరు ప్రాణాలు తీసుకునే పరిస్థితి రాకుండా చూడటం, అది చాలా కీలకం. మిగిలిన విషయాలు ఇది వర్కట్ వీడియోలో ఉన్నాయి, మీకు అందిస్తాను.